అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం, సూర్యాపేట, 8-8-2020 బుధవారం. ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో సూర్యాపేట జిల్లాలో అక్రమ రియల్ ఎస్టేట్ వ్యాపారుల దోపిడీకి నిరసనగా నిరసన దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలలో, గ్రామాలలో, మండలాలలో రోడ్డు సైడ్న ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా, వ్యవసాయ భూములను ఎటువంటి నాలా అనుమతి లేకుండా, లేఅవుట్లు లేకుండా గ్రామీణ ప్రజల్ని దోచుకుంటూ హద్దురాలు నిర్ణయించి రియల్ ఎస్టేటర్లు ప్రజల్ని దోచుకోవడం జరుగుతూ ఉంది. మండల కేంద్రాల్లో, గ్రామ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయ భూములన్నీ కూడా రాళ్లు పాతి సరిహద్దులు నిర్ణయించి అక్రమ లేఅవుట్లు ప్రదర్శిస్తూ అధికారపూర్వకమైన పర్మిషన్ లేకుండా వ్యాపారాలు చేసుకుంటూ అమ్ముతూ ప్రజలందరినీ కూడా మోసం చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి గ్రామ ప్రాంతాల్లో రక్షించవలసినటువంటి గ్రామ కార్యదర్శి కానీ, మండల కేంద్రాల్లో ఉన్నటువంటి గ్రామ కార్యదర్శి కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు కానీ పట్టించుకోకుండా ఈ రియల్ ఎస్టేట్లకు అనుకూలంగా ఎటువంటి అనుమతి లేకుండా ప్లాట్లు చేసినప్పటికీ కూడా చూసి చూడనట్టు వారికి వంత పాడుతూ వారిని పట్టించుకోకుండా వారిని పట్టించుకోకుండా ప్రజలకు ఇబ్బందులు కలగజేయడం అనేది జరుగుతూ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా, అంటే నాలా పర్మిషన్ లేకుండా అక్రమంగా ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. వీటికి ఎటువంటి లేఅవుట్ల అనుమతి లేదు. అలాగే వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములను వ్యవసాయేతర భూములుగా మార్చకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లాట్లు చేసుకొని రిజిస్ట్రేషన్లకు అమ్మి అదే భూములకి మళ్ళీ రైతు బంధు కింద కూడా వ్యవసాయ భూములుగా చూపిస్తూ డబ్బును కాజేస్తున్నారు. మరి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ప్లాట్లు చేసినటువంటి వ్యవసాయ భూములను రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు నాలా పర్మిషన్ ఉందా అని కానీ, అసలు అది వ్యవసాయ భూమియా లేకపోతే ప్లాట్లు చేసిన భూమా అనేటువంటి పర్యవేక్షణ లేకుండా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మోసముతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరుగుతాం. అదేవిధంగా రోడ్డు సైడ్ ఉన్నటువంటి భూములన్నీ కూడా గ్రామ కార్యదర్శులు మద్దతు ఇస్తున్నారు ఈ రియల్ ఎస్టేట్ వారికి. వారు ప్రలోభాలు పెట్టడం వల్ల, వారు పట్టించుకోకపోవడం వలన భూములన్నీ కూడా అక్రమ పద్ధతుల్లో వెంచర్లు చేసి అమ్ముతున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ ప్రాంతాల్లో సూర్యాపేటతో సహా ఎక్కడైతే టౌన్షిప్లు ఏర్పాటు చేస్తున్నారో, మున్సిపాలిటీ ఏరియాలో ఎక్కడైతే వెంచర్స్ ఏర్పాటు చేస్తున్నారో వాటికి నాలా పరిమితి ఉండదు. అంటే వాటికి వ్యవసాయేతర భూములుగా మార్చడం జరగదు. ఒకవేళ మార్చినప్పటికీ కూడా 100 ఇండ్లు కడతామని టౌన్షిప్ లో పర్మిషన్ తీసుకొని 200 ఇండ్లు కడుతున్నారు. అంటే 100 ఇండ్లకు కావలసినటువంటి ఫీజులు గ్రామ పంచాయతీకి కానీ మున్సిపాలిటీ కానీ చెల్లిస్తారు, అనుమతి తీసుకుంటారు. విశాలమైనటువంటి గృహాలు నిర్మిస్తామని అధికారపూర్వకంగా పర్మిషన్ తీసుకుంటారు. కానీ ప్రాక్టికల్ గా నిర్మాణం వచ్చేటప్పటికి మాత్రం 100 ఇండ్ల బదులు 200 ఇండ్లు కట్టి ఆ టౌన్షిప్ లో గాలి రాకుండా, విశాలమైన రోడ్డు లేకుండా చట్ట వ్యతిరేకంగా ఇళ్లను నిర్మించి డబ్బును దోచుకోవడం జరుగుతూ ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు గ్రామాల్లో గ్రామ పంచాయతీకి రావాల్సిన ఆదాయం చెల్లించరు, మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కావాల్సినటువంటి ఆదాయం చెల్లించరు, ఫీజులు కట్టరు. అంటే ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నారు. అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి ప్రజలు ఇల్లు నిర్మించుకోవాలంటే మీకు నాలా పర్మిషన్ లేదు, మీకు దీనికి వ్యవసాయేతర భూమిగా మార్చలేదు, కాబట్టి ఫీజు మీరు కట్టండి, అట్ట కడితేనే మేము అనుమతిస్తాం, లేకుంటే అనుమతి ఇవ్వమని ఎవరైతే నిజంగా బాధితులు ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో నిజంగా కొనుక్కొని వారు డబ్బు చెల్లించి సకల కష్టాలు పడి అనుమతులు తీసుకోవాల్సిన అవసరం వస్తా ఉంది. కాబట్టి సూర్యాపేట జిల్లా కలెక్టర్ వారిని, మున్సిపల్ కమిషనర్ అందరికీ కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ మీ ప్రాంతాల్లో డిపిఓ సూర్యాపేట వారికి కూడా మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైతే రియల్ వ్యాపారాలు చేస్తున్నారో అవి నాలా పర్మిషన్ ఉన్నాయా లేవా పరిశీలించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వానికి రావాల్సిన, గ్రామ పంచాయతీకి రావాల్సిన ఆదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకున్నది. అలాగే కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు కొనుగోలు చేసినటువంటి గృహ యజమానులు భవిష్యత్తులో రోడ్లు ఇరుకుగా ఉండి సరైన రహదారి సౌకర్యాలు లేక గొడవలు పడి వివాదాలు కూడా దరితీస్తుంది. కాబట్టి ఈ యొక్క అక్రమ దందా, అక్రమ రియల్ ఎస్టేట్ వ్యాపారాలని తక్షణమే ఆపాలని, రియల్ ఎస్టేట్ ఏదైతే దందా జరుగుతుందో పర్మిషన్ లేకుండా అనుమతులు పర్మిషన్ లేకుండా ప్లాట్లు చేసి అమ్ముతున్నారో దానికి నిరసనగా అధికారులు పట్టించుకోనందువలన తక్షణమే అన్నింటి మీద కూడా దర్యాప్తు జరపాలి. పట్టణ ప్రాంతాల్లో ఉండేటివి, ముఖ్యంగా సూర్యాపేట పట్టణంలో కొంతమంది పెద్దలు భూములు రిజిస్ట్రేషన్ చేయించుకొని పెద్ద పెద్ద వెంచర్లుగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని దాన్ని వ్యవసాయ భూమిగానే ఉంచుకొని రైతు బంధు కూడా ఎత్తుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉంది, టౌన్ ప్లానింగ్ మున్సిపాలిటీస్ ని, అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శుల్ని, డిపిఓని, జిల్లా కలెక్టర్ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వ ఆదాయాన్ని కాపాడండి, ప్రజల సౌకర్యాలు కాపాడాలి. అలాగే అక్రమ రిజిస్ట్రేషన్లు కాకుండా చట్ట వ్యతిరేకంగా ప్లాట్లు చేయకుండా ఎక్కడైతే హద్దురాలు బాతినారో తక్షణమే సామూహికంగా మీరు పర్యటనలు చేసి ఎక్కడ హద్దురాలు ఉన్నా సరే వాటికి అనుమతి లేకుంటే తొలగించాలని తెలియజేస్తూ మీ యొక్క పనితనానికి నిరసనగా, అంటే మీరు ఏదైతే ఈ యొక్క అక్రమ వ్యాపారాన్ని అడ్డుకట్ట వేయడం లేదో దానికి నిరసనగా ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీలో, ఆమ్ ఆద్మీ పార్టీ కార్యంలో నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం అనేది జరుగుతాం.